And doctor, knee pain అంటే ఏంటి? అండ్ ఈ మోకాళ్ళు అరిగితేనే ఈ పెయిన్ అన్నది వస్తుందా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా రీజన్స్ కూడా ఉంటాయా ఈ మోకాళ్ళ నొప్పికి?
knee pain అనేది చాలా కారణాలు ఉంటాయి. నీ జాయింట్లో చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రక్చర్స్ ఉంటాయి. కార్టిలేజ్ ఉంటుంది, మెనిస్కస్ ఉంటుంది, లిగమెంట్స్ ఉంటాయి, మజిల్స్, టెండాన్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
వీటిలో ఏ స్ట్రక్చర్ డ్యామేజ్ అయినా కానీ అవుట్కమ్ పెయిన్ లాగా వస్తుంది. సో యంగ్ అడల్ట్స్లో చాలామందికి నీ పెయిన్తో బాధపడుతూ ఉంటారు, ఎస్పెషల్లీ ట్వంటీ థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి. వాళ్ళకి నీ జాయింట్లో బర్సైటిస్ ఉండొచ్చు, ఆర్ ఎనీ ఫుట్బాల్ ఆడుతున్నప్పుడు కానీ సివియర్ స్ట్రెయినియస్ యాక్టివిటీ చేసినప్పుడు కండరాలు వాపు రావచ్చు, లిగమెంట్స్ టేర్ ఉండొచ్చు. But outcome could be pain. So పెయిన్కి causative factor, root factor identify చేయాలి. వాపు వల్ల వచ్చిందా, మజిల్ టేర్ వల్ల వచ్చిందా, లిగమెంట్స్ టేర్ వల్ల వచ్చిందా, మెనిస్కస్ డ్యామేజ్ టేర్ వల్ల వచ్చిందా, ఆర్ వయసు రీత్యా వచ్చిన నీ జాయింట్లో ఉన్న కార్టిలేజ్ అరిగినా కానీ పెయిన్ వస్తుంది. సో వీటన్నిటికీ మనం physical examination and M R I or ultrasound scan ద్వారా ఎలాంటి పెయిన్ వచ్చింది అనే నిర్ధారణ చేసుకోవచ్చు.
ఓకే. ఈ నీ జాయింట్ arthritis అంటే ఏంటి doctor?
ఈ arthritis అంటే జాయింట్ అరుగుదల.
హ్మ్.
ఈ అరుగుదల అనేది వయసు రీత్యా వచ్చిన ఆస్టియో arthritis ఉండొచ్చు, ఆర్ కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయి, సోరియాసిస్ ఉండొచ్చు, రుమటాయిడ్ arthritis ఉండొచ్చు, or any other auto immune disorders. వీటి వల్ల జాయింట్లో ఉన్న సైనోవియం లైనింగ్ మీద దాడి చేయడం జరుగుతుంది.
హ్మ్.
సో ఈ సైనోవియం ఎప్పుడైతే డ్యామేజ్ అయిందో నీ జాయింట్ కూడా అరగడం ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. యంగ్ అడల్ట్స్ చాలా మందికి రుమటాయిడ్ arthritis తో బాధపడుతూ ఉంటారు. ఈ రుమటాయిడ్ arthritis లో వాళ్ళకి ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్కే వాళ్ళకి సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ లాగా నీ జాయింట్ మారిపోతుంది. అంటే జాయింట్ దగ్గర రావడము, లోపల ఉన్న సై సైనోవియం కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోవడం, వీటన్నిటి వల్ల knee pain అనేది బాగా ఎక్కువగా వస్తూ ఉంటుంది.
హుహు. హుహు. ఓకే. మరి అంటే ఈ పెయిన్‌కి నీ రీప్లేస్‌మెంట్ అనేది అవసరం అంటారా? లేకపోతే ఆహ్, పీఆర్‌పీలో ఏదైనా ట్రీట్మెంట్ ఉందా?
నీ రీప్లేస్మెంటా లేకపోతే పిఆర్పియా ఇది చెక్ చేసుకోవాలంటే మనకి ఏ గ్రేడ్లో పేషెంట్ ఉన్నారు అంటే grade one to grade four అనే క్రైటీరియా ఉంటుంది.
హ్మ్. Okay.
Grade one, grade two, grade three ఉన్న వాళ్ళకి పిఆర్పి ద్వారా ఇంజెక్షన్స్ తోటి ఆపరేషన్ లేకుండానే వాళ్ళకి సులువుగా నయమైపోతుంది.
Okay.
Grade three to four ఉన్న వాళ్ళకి ఆర్ గ్రేడ్ ఫోర్లో ఉన్న వాళ్ళకి తీవ్రమైన నొప్పితో బాధపడుతున్నారు, జాయింట్ డిఫార్మిటీ ఉంది, దొడ్డి కాళ్ళు అంటాం, కాళ్ళు వంకర అయిపోవడం, వీళ్ళందరికీ సర్జరీ చేస్తే మంచి ఉపయోగం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ కొంతమందికి seventy plus or eighty plus వచ్చినప్పుడు వాళ్ళకి knee pain తోటి బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి పిఆర్పి గ్రేడ్ ఫోర్లో ఉన్న వాళ్ళకి అంతగా పని చేయకపోవచ్చు.
Okay. Only grade one, two, three వరకు పీఆర్‌పీ యూజ్ చేయొచ్చు.
one yeah వాళ్ళకి పెయిన్ మేనేజ్మెంట్లో ఇంకొక న్యూ ట్రీట్మెంట్ ఉంది, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటాం.
హ్మ్.
రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ద్వారా జెనిక్యులర్ నర్వ్స్ ఉంటాయి, నీ జాయింట్ చుట్టూ కొన్ని నర్వ్స్ ఉంటాయి. ఆ నర్వ్స్ ప్రాపర్టీ ఏంటంటే పెయిన్ మనకి నీ జాయింట్ నుంచి పైకి మెదడు వరకు తీసుకెళ్తుంది.
ఓకే.
సో ఆ సిగ్నల్స్ని ఇంజెక్షన్ ద్వారా బ్లాక్ చేయడమే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్. వీటి వల్ల ఒక దీర్ఘకాలికంగానే వాళ్ళకి పెయిన్ రిలీఫ్ ఉంటుంది. సో పిఆర్పి అనేది గ్రేడ్ వన్ టూ త్రీ వరకు చాలా యూజ్ ఉంటుంది. త్రీ టు ఫోర్ వాళ్ళకి సర్జరీ పోస్ట్పోన్ చేసుకోవడానికి or three to four months pain relief రావడానికి పిఆర్పి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
యా.
అండ్ ఇప్పుడు యంగ్ ఏజ్లో గనక మనకి knee pain అన్నది వస్తే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? And at the same time పెద్దవాళ్ళు వాళ్ళకి నీ పెయిన్స్ అఫ్ కోర్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం వాళ్ళల్లో మనం. సో వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ, ఆ, మనకి రెగ్యులర్గానే చూస్తూనే ఉంటాము. ఇప్పుడు ఒక సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వాళ్ళ తీసుకొచ్చినప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళ చిల్డ్రన్ ఉంటారు, ఫార్టీ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళిద్దరూ మాకు మోకాలు నొప్పులు వస్తున్నాయని చెప్తుంటారు.
అవును.
సో ఎల్డర్లీ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి అట్లీస్ట్ సర్జరీ ఉంటుంది, ఆర్ లేకపోతే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ద్వారా వాళ్ళకి పెయిన్ ఎట్లా తగ్గించుకోవచ్చు. బట్ ఈ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళకి బిజీ ఉంటారు, వాళ్ళకి ఎర్నింగ్ చేసే టైం ఇది, ఫ్యామిలీని మెయింటైన్ చేసుకోవాలి, రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా ఉంటాయి. సో వీళ్ళకి ఇంకా కాంప్లికేటెడ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంటే వినడానికి కాంప్లికేషన్ కానీ వాళ్ళు సింపుల్గా దాన్ని ఆ, సులువుగా దాని నుంచి బయటపడవచ్చు. ఎట్లాగంటే వాళ్ళకి daily strengthening exercises, physiotherapy exercises అని ఉంటాయి, నీ జాయింట్ బలపడేలాగా exercises and weight strengthening exercises ఉంటాయి, ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఫిజియోథెరపీ ద్వారా నీ జాయింట్ చుట్టూ ఉన్న కండరాలు గట్టిపరిచిన ఎక్సర్సైజెస్ ఉంటాయి. వాళ్ళు ఒకవేళ స్ట్రెంగ్త్ ట్రైనింగ్కి వెళ్ళారనుకోండి, యాక్టివిటీస్ అప్పుడు మోకాళ్ళ క్యాప్ పెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ క్యాప్ వేసుకుంటే జాయింట్కి కొంచెం వెయిట్ బేరింగ్ కెపాసిటీ కొంచెం పెరుగుతుంది అనమాట.
హ్మ్.
అండ్ రెగ్యులర్లీ సైక్లింగ్ చేయాలి. సైక్లింగ్ చేస్తూ ఉంటే కార్టిలేజ్ గ్రో అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. So at least ten to fifteen minutes of cycling is important.
Okay.
And regular walking, at least thirty forty minutes of walking is important. వీటన్నిటితోటి weight management చూసుకోవాలి, బీపీ షుగర్ ఎర్లీగా రాకుండా చెక్ చేసుకోవాలి. అంటే వాళ్ళకి లైఫ్ స్టైల్ హెల్దీగా ఉందనుకోండి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, ఆల్కహాల్ are స్మోకింగ్ని అవాయిడ్ చేయడం, అండ్ కొలెస్ట్రాల్ లెవెల్ని చెక్ చేసుకోవడం, బీపీ షుగర్ రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం, డైటరీ ఫుడ్లో కానీ ఆర్ ఫైబర్ రిచ్ ఉన్న ఫుడ్, కొలెస్ట్రాల్ అండ్ ఫ్యాట్స్ తక్కువ ఉన్న ఫుడ్, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉన్న ఫుడ్ అంటే రైస్ని వీట్ని తక్కువ చేసుకోవడం, వీటన్నిటిని సరైన మోతాదులో బ్యాలెన్స్ డైట్ ఉంటే వాళ్ళకి కొలెస్ట్రాల్ నుంచి తగ్గు కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతుంది, బీపీ షుగర్ రాకుండా ఉంటుంది. అండ్ ఎక్సర్సైజ్ ద్వారా వాళ్ళకి జాయింట్లో మొబిలిటీ పెరుగుతుంది, జాయింట్స్ అన్ని దృఢంగా ఉంటాయి, బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ వీళ్ళు పాటిస్తే వాళ్ళకి నీ జాయింట్ అరుగుదల నుంచి కూడా వాళ్ళు చెక్ పెట్టుకోవచ్చు.